హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? పులిహోర నేను రాజు కలిసి తయారు చేశాం. పోపు దగ్గరకు వచ్చేటప్పటికి నూనె లేదన్న సంగతి జ్ఞప్తికి వచ్చింది. అక్కడ మన నూనెలేవీ దొరకవు, నెయ్యి బాగుండదు. అందుకని మా ల్యాండ్ లేడీని సంప్రదించి ఆమెను వెంటనే బజారుకు తోలి ఆలివ్ ఆయిల్ తెప్పించి దాంతో పని జరిపాం. పులిహోర బ్రహ్మాండంగా ఉందని మిత్రులందరూ మమ్మల్ని అభినందించారు. కొట్టులో ఏకకాలమందు ఇన్ని మిరపకాయలు, చింతపండు, ఆవాలు వగైరా కొంటుంటే వాడు నిర్ఘాంతపోయి ఎందుకని మమ్మల్ని అడిగి ఇవన్నీ పలహారాలకు ఉపయోగిస్తాం అనడంతోనే అవి తిని మేము ఏమైపోతామో అని వాళ్ళు హడలి బేజారయ్యారు. మధ్యాహ్నం ఓ చిన్న సభ ఏర్పాటు చేసుకొని అక్కడ పాటలు పద్యాలతోటి అలనాటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుకున్నాం. ఆ సభకు మన వాళ్ళే కాకుండా కొందరు ఇతర రాష్ట్రీయులు కూడా వచ్చి మెచ్చి ఆనందించారు. తరువాత వాళ్ళు ఇలాంటివి జరుపుకుంటే బాగుంటుందని నిశ్చయించుకున్నారు. ఆనాడు ఒకరిద్దరు దాక్షిణాత్యులు, ఒక తెలుగతను కొత్తగా వచ్చారు. వాళ్ళు ఈ సభకొచ్చారు. అందులో కొత్తగా వచ్చిన తెలుగతను నేనిక్కడ సభ నిర్వహణకు బాధ్యత వహించడం, హడావిడిగా అందరితోనూ తిరగడం చూసి నేనేదో నాయకుడిననుకొని నెమ్మదిగా నా దగ్గరకు వచ్చి నా పరిచయం చేసుకున్నాడు సభాంతమందు. అతనికి ఇంకా ఎక్కడ గది దొరకలేదని, ఒక చిన్న హోటల్లో ఉన్నానని, తెలిసిన వాళ్ళెవ్వరూ లేరని, తనకా విషయంలో కొంత సహాయం చేయాలని అర్థించాడు. సరే, దానికేముంది, తప్పకుండాను, మర్నాడు కలుసుకుందాం అని చెప్పి అతన్ని పంపించాను. లండన్లో మీనన్, ఇక్కడ రాజు నాకిటువంటి సందర్భాల్లో చూపిన అవ్యాజనురాగం, చేసిన అమూల్యమైన సహాయం జ్ఞప్తికొచ్చినాయి. మర్నాడు ఉదయాన్నే ఆ యువకుణ్ణి తీసుకుని మధ్యాహ్నం వరకు తిరిగి నాకు కొంచెం దగ్గరలోనే ఒక రూము కుదర్చగలిగాను. తరువాత నా దాక్షిణాత్యులు వచ్చి అడిగితే వాళ్లకు ఇటువంటి సహాయం చేయగలిగాను. వీళ్ళ ముగ్గురు నన్నొక్క క్షణం కూడా విడవకుండా నాకు అంగరక్షకుల్లాగా తయారయ్యారు. నాకు రాజు చెప్పిన పాఠాలే ఇక్కడ ఎలా ఉండాలో, ఎలా తిరగాలో, ఎలా మాట్లాడాలో వగైరా విషయాలన్నీ ఎంతో విపులంగా వీళ్లకు నేర్పాను. ఎంత నేర్పినా చిత్రమేమిటంటే అడుగడుగునా దినదినమున ఎన్ని అవకతవకలు చేసేవాళ్ళో లెక్క ఉండేది కాదు. ఇంత తెలివి తక్కువగా ఎందుకు ప్రవర్తించారు వీళ్ళు అనుకునేవాడిని. రోడ్డు మీద నడవడం దగ్గర నుంచి భోజనం దగ్గర ఆచరించవలసిన విధానం వరకు అన్నీ పిల్లవాళ్లకు చెప్పినట్టు చెప్పాను. అయినా సరే నడుస్తూ రోడ్డు మీద కాండ్రించి ఉమ్మేయడం, ముక్కు చీదడం మొదలైనవి పనికిరావని ఎన్నిసార్లు చెప్పినా వాళ్లకో పట్టాన ఎక్కలేదు. అందులో ఒకతనికి కుడుం అభ్యాసం కూడా ఉందట.
వాడస్తమానం బర్రని పొడుం పీల్చడం, బుర్రున చీదడం, ఆ చేయి ఏ లాంతరు స్తంభానికో, ట్రాములో వుంటే ట్రాము కారుకో రాయడం చూసినవారందరూ అసహ్యించుకోవడం. నేనా విషయం అతనికి తెలియపర్చి ఇంతకూ నీకు ఈ పొడుం ఎక్కడ దొరికింది అన్నాను. మా ఇంటి దగ్గర్నుంచి తీసుకువచ్చానండీ అన్నాడు. నాకు నవ్వు వచ్చింది. పొడుం కూడా తీసుకొచ్చావా బాబూ? ఏమాత్రం తెచ్చావేమిటన్నాను. బరువుగా వుంటుందని అట్టే తేలేదండీ. ఒక వీసెడు మటుకు తెచ్చాను అన్నాడు. నా గుండె ఆగినంత పనయింది. వీసెడే? మరి ఇక్కడ దొరుకుతుందో దొరకదో? దొరక్కపోతే మనం చేసుకోవడానికి సాధన సామగ్రి సంపాదించేవరకు సరిపోతుందనే ఉద్దేశంతో ఓ వీసెడే తెచ్చాను. శాంపిల్ చూస్తారా అన్నాడు నవ్వుతూ తన పొడుంకాయ తీస్తూ. వద్దులే బాబూ! ఇంకేం తెచ్చావేమిటి అన్నాను. కొద్దిగా పండ్లు తోముకోవడానికి బొగ్గుపొడి, భోజనంలోకి సాంబారు పొడి, రసంపొడి, కొంచెం మిరియాలు, యాలకులు, లవంగాలు, ఇంకా ఇలాంటివి చిల్లర సామాన్లు, వక్కపొడి కూడా కొద్దిగా తీసుకొచ్చానండీ. తరువాత ఇక్కడ దొరుకుతాయి కదా అన్నాడు. దొరక్కేం చేస్తాయి? చచ్చినట్టు దొరుకుతాయి. అంతగా దొరక్కపోతే ఏ సెలవుల్లోనో ఇంటికెళ్ళి ఏకంగా తలో టన్ను తీసుకొచ్చి ఇక్కడో చిన్న కొట్టు పెడితే నీకు ఖర్చులు కలిసొస్తాయి. ఇక్కడ నీ సాటి సోదరులకు ఉపయోగముగానూ వుంటుంది అన్నాను. నేను నిజంగా అన్నానో, వేళాకోళంగా అన్నానో అర్థం కాలేదు వాడికి. అయినా నవ్వుతూ అవునా సార్! మీరు చెప్పింది నిండా బాగుంది సార్! మంచి ఐడియా చెప్పారు సార్ అని నన్ను స్తోత్రం చేసి నాకు మరీ సన్నిహితుడై ఊరుకున్నాడు. వాళ్ళు విద్యాలయంలో చేరారు. ఎవళ్ళ చదువులు వాళ్ళు ప్రారంభించారు. ఇలా వుండగా ఒక రోజున అక్కడున్న ఒక స్కాట్ దంపతులు రాజును, నన్ను, మరొక ఇద్దర్ని ఈ కొత్తగా వచ్చిన వాళ్ళను ఆదివారం సాయంకాలం టీకి రమ్మని పిలిచారు. సరేనన్నాము. ఈ కొత్తగా వచ్చిన మిత్రులకు అక్కడ ఎలా వుండాలో ఏమిటో అన్నీ ఒక్కసారి మళ్ళీ ఉపదేశం చేశాను. ఆ సాయంకాలం 4 గంటలకు విడివిడిగానే మేమంతా మళ్ళీ పిలిచినవారింటికి చేరుకున్నాం. చిత్రమేమిటంటే మేమక్కడికి వెళ్ళేసరికే సోఫా మీద కాళ్ళు జాపుకుని పడుకుని హాయిగా ఏదో నవల చదువుతున్నాడు నా పొడుం శిష్యుడు. మేమంతా తెల్లబోయాం. ఇదేమిటి ఎప్పుడొచ్చావన్నాను. పొద్దున్నే వచ్చానన్నాడు. నీ బొంద, పొద్దున్నే రావడమేమిటి? సాయంత్రం రమ్మంటే అన్నాను. వాడేమో నవ్వు తుల్లు లేకుండా ఎప్పుడైతే ఏమండీ? నాకు పని ఏం లేదు. వాళ్ళు రమ్మన్నారు కదా, మంచివాళ్ళు. వాళ్ళ స్నేహం చేసుకుందామని పొద్దున్నే వస్తిని సార్. తప్పా సార్ అన్నాడు వెర్రిచూపు చూస్తూ. అబ్బే తప్పేముంది? వాళ్ళు చాలా సంతోషించి వుంటారు అన్నాను. అవును సార్! నిండా మంచివాళ్ళు. చాలా మర్యాద చేశారు సార్ అన్నాడు. అంతట్లోకే యజమానురాలు వచ్చి పరస్పరం గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్లు, how do you డూలు అయిన తరువాత నేను నెమ్మదిగా ఆమెను అవతలకు పిలిచి, వాడేదో ఉదయాన్నే వచ్చాడట. మీరేమీ అనుకోక మమ్మల్ని మన్నించండి. కేవలం అమాయకత్వమేగాని మరో ఉద్దేశమేమీ లేదు వాడికి. ఇక నెప్పుడూ ఇటువంటి తెలివి తక్కువ పని జరగదని హామీ ఇచ్చాను. ఆమె నవ్వుతూ దీనికి మరింత బాధపడ్డం ఎందుకు? ఫరవాలేదులెండి. ఏదో తెలియక వాళ్ళ ఊళ్ళో చుట్టాలింటికి వెళ్ళినట్టు వచ్చాడిక్కడికి. తప్పేముంది అన్నది. ఎంత గడసరి అమ్మ! అని లోపల అనుకుని మరింత ఆర్ద్రతతో అర్థం చేసుకుని ఆదరించినందుకు చాలా సంతోషమండీ. మేమంతా చాలా కృతజ్ఞులం అన్నాను. అంతలోనే టీ రెడీ అందని పిలుపు వచ్చింది. టేబులు మీదను మామూలుగా అందరికీ ఖాళీ ప్లేట్లు, స్పూన్లు వగైరా పెట్టి పదార్థాలు వేరే ప్లేట్లలో ఆ బల్లమీదనే అమర్చబడి వున్నాయి. ఎవరికి కావలసినవి వాళ్ళు స్పూన్లు, ఫోర్కుల సహాయంతో తీసుకుని వాళ్ళ వాళ్ళ ప్లేట్లలో పెట్టుకోవాలి. మేమందరం అలా పెట్టుకోవడం చూసి కూడా ఈ ముక్కుపొడుంగాడు గబుక్కున ఒక కేకు చేత్తో అందుకుని కొరుక్కుని మరికొన్ని కూడా తన కంటికి నచ్చినవి తన ప్లేటులో నిండా పెట్టుకుని చేత్తోటే కొరుక్కుని తినడం ఆరంభించాడు. అందరూ నిర్ఘాంతపోయారు. మేమతనికి ఇలా కూడదని చెప్పడానికి ప్రయత్నం చేశాం. అతను మాకు ఆ అవకాశం ఇవ్వలేదు. ఇంతట్లోకే యజమానురాలు కల్పించుకుని ఇలా కత్తీ ఫోర్కుతోటి తీసుకుని నోట్లో పెట్టుకుంటే వీలుగా వుంటుందేమో ప్రయత్నించి చూడండి అంది మందహాసంతో. అబ్బే ఎందుకు పోనిద్దురు? హాయిగా దేవుడిచ్చిన చేతులుండగా ఇవన్నీ ఎందుకండీ? చేత్తోటి తినడమే సహజమైన పద్ధతి, సుఖమైన పద్ధతి అన్నాడు. ఇంక ఏమనగలం అలాంటి వాడితోటి? అందరం నోరు మూసుకుని సహించి ఊరుకున్నాం. ఇది చాలక వాడు కుడిచేత్తోటి తీసుకు తినడం ఇంటి వాళ్ళకు మరీ ఇబ్బందనిపించింది. మీరెప్పుడూ ఇలాగే తింటారా? అంది ఇంటి ఆవిడ. అవునండీ. ఇంకెలా తింటాం? అని ఇంకేదో అనబోతుండగా నాకు ఒళ్ళు మండి వాడికి మా అసంతృప్తి, అసహ్యమూ తెలిసే మార్గం లేక బల్ల అడుగున నుంచి వాణ్ణి ఒక్క తోపు తన్నాను. మొర్రోమన్నాడు. నేను నోరు మూయమని కండ్లెర్రజేసి సంజ్ఞ చేశాను.